V M R D A రూపొందించిన రెండు వేల నలభై ఒకటి మాస్టర్ ప్లాన్ పూర్తిగా లోపభూయిష్టంగా ఉందని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ విమర్శించారు. అది V M R D A master plan కాదని విజయసాయిరెడ్డి స్కామ్ ప్రణాళికగా అభివర్ణించారు. విజయసాయిరెడ్డి బృందం అవినీతి, కబ్జాల కోసమే మాస్టర్ ప్లాన్ తెచ్చారని ఆరోపించారు. ప్రజలకు నష్టం కలిగే మాస్టర్ ప్లాన్ను రద్దు చేయాలంటూ ప్రజా ఫిర్యాదుల వేదికలో V M R D A incharge metropolitan కమిషనర్కు Murthy Yadav ఫిర్యాదు చేశారు.
ఇది V M R D A master plan కాదు, విజయసాయిరెడ్డి మాస్టర్ స్కామ్ అని చెప్పి తొమ్మిది వేల మూడు వందల మంది ప్రజలు V M R D A పరిధిలో పరిధిలో ఈ యొక్క మాస్టర్ ప్లాన్కి అబ్జెక్షన్స్ రైజ్ చేసినప్పటికీ కూడా వాటిలన్నింటినీ కూడా పరిగణలో తీసుకోకుండా విజయసాయి బృందం అవినీతి, అక్రమాల, కబ్జాల బెదిరింపుల కోసమే మాస్టర్ ప్లాన్ రూపొందించుకున్నట్టు ఉందని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఆచరణ సాధ్యం కానిదిగా అవినీతి చిరునామాకు మాస్టర్ ప్లాన్ ఇవాళ ఉందని చెప్పి మేము మాట్లాడాం. మాస్టర్ ప్లాన్ పేరిట విజయసాయిరెడ్డి ముఠా వేల కోట్ల రూపాయలకి దోపిడీకి పాల్పడిందని చెప్పి చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ మాస్టర్ ప్లాన్ పూర్తిగా వైసీపీ నేతల ఆస్తులు కూడగట్టడానికి ఈ ప్లాన్ తయారు చేశారు. మాజీ ఎంపీ ఎంవీవీకి కేవలం టీడీఆర్ కట్టబెట్టడానికి సిబిసిఎస్సి భూములకి మాస్టర్ ప్లాన్ ని సిరిపురం రోడ్లో అంత పెద్ద ఎత్తున విస్తరించారు. అరవై మూడు కోట్ల రూపాయలు టీడీఆర్ కట్టబెట్టారు. దస్పల్లా భూములు ఏదైతే విజయసాయిరెడ్డి కుమార్తె చేజిక్కించుకుందో ఆ యొక్క దస్పల్లా భూముల్లో వంద అడుగుల రోడ్డు నిర్మించి వేల కోట్ల రూపాయలు టీడీఆర్ కట్టబెట్టేటువంటి ప్రయత్నం మాస్టర్ ప్లాన్ ద్వారాగా చేశారు. వైసీపీ నాయకులకి ఇవాళ ఇది అనుకూలంగా మాస్టర్ ప్లాన్ వీళ్ళు రచించుకున్నారు. కావున ఈ యొక్క master plan V M R D A two thousand forty one master plan రద్దు చేసి ప్రజాభిప్రాయ సేకరణ చేసి నూతన మాస్టర్ ప్లాన్ రూపొందించాలని చెప్పి ఇవాళ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతి ఇవ్వడం జరిగింది.